హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. నేను మీ Anusha. Welcome back to Anu's way channel. capsicumతో masala కర్రీ ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దామండి. capsicum అనగానే ఏదో స్టఫ్కి యూస్ చేయడం లేదా గార్నిషింగ్ కోసం మనం ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. కానీ ఒక్కసారి ఈ విధంగా masala కర్రీ ట్రై చేయండి. గుత్తి వంకాయ కంటే అద్రిపోతుంది, అలాగే కనిపిస్తుంది, కానీ రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్కసారి వీలైతే కొత్త రెసిపీస్ కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ముందుగా capsicum ముక్కలు మీడియం సైజ్వి 4 తీసుకున్నానండి capsicumవి. తర్వాత దీనికి స్టఫ్ చేయడానికి మసాలా తీసుకోవాలి. ముందుగా ఒక కడాయి తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఆయిల్ వేయకూడదు. ఒక స్మాల్ కప్పుడు పల్లీలు తీసుకున్నానండి. తర్వాత 4-5 స్పూన్ల నువ్వులు అండి, తెల్ల నువ్వులు. తర్వాత 3 స్పూన్ల ధనియాలు. అంతే అండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ మనం ఉపయోగించి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించుకోవాలండి, ఎక్కువగా వేయించకూడదు. డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. ఈ విధంగా రోస్ట్ చేసి చల్లబడిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఆ మిక్సర్ జార్లోనే ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసాను మిక్సర్ జార్లోనే డైరెక్ట్గా. తరువాత ఇందులోకి ఒక స్మాల్ కప్పెడు అంటే 3 నుంచి 4 టీ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము అండి. తర్వాత 2 స్పూన్ల కారము రుచికి సరిపడినంతగా ఇందులోనే వేసేసుకున్నాను, రెడ్ చిల్లీ పౌడర్. తర్వాత రుచికి సరిపడినంతగా ఉప్పు అండి, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు కూడా వేసేసాను. ఇవన్నీ వేసేసి మనం ఒక్కసారి మిక్సర్ తిప్పుకోవాలండి. దీంట్లోకి నీరు అండి, నీళ్ళు కొంచెమే వేసుకోవాలి. అంటే మనకి ఆనియన్ పేస్ట్ ఏ విధంగా రావాలో ఆ విధంగా చూసుకుంటూ కొంచెం నీరు యాడ్ చేసుకొని మిక్సర్ జార్ తిప్పేసుకోవాలండి. ఈ పేస్ట్ని తయారు చేసి పెట్టుకుంటే మనకి స్టఫ్ చేయడానికి ఇది బాగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఈ స్టఫ్ చేయాల్సిన మసాలా పక్కన పెట్టేసి నెక్స్ట్ capsicumని నీట్గా కడుక్కొని ఈ విధంగా మనం లోపల గింజలు ఉంటాయి కదండి, capsicumలో ఉన్నటువంటి ఆ గింజలను తీసేయాలండి. పైన ఈ విధంగా కట్ చేసుకొని మనము లోపల ఉన్నటువంటి మిరప గింజలను తీసేయాలండి. ఈ విధంగా చాక్ అయినా యూస్ చేసి తీసేయండి, చేతితో అయినా తీసేయచ్చు. ఎందుకు అంటే మసాలా పెడతాం కాబట్టి దాంట్లో స్టఫ్ చేయాలి. అండ్ ఇవి కూడా పిల్లలైనా కొంతమంది తినరండి, కారం కూడా ఉంటుంది కాబట్టి మనము ఆ గింజలను తీసివేయాలి. ఇలా 1 by 1 నేను చాక్ సహాయంతో ఈ విధంగా తీసేసానండి గింజలన్నీ. తరువాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ ఉంది కదండి, దీంట్లో స్టఫ్ చేయడం అంతే అండి. ఈవెన్గా సమానంగా మనం ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా స్టఫ్ చేసేసుకోవాలి capsicumలోకి. దీన్ని రైస్లోకైనా సాంబార్లోకైనా నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. తర్వాత టమాటో పప్పులో కూడా మనం ఫ్రైగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా స్టఫ్ చేసి మళ్ళీ పైన క్లోజ్ చేసేసేయాలి. లేదు ఈ విధంగా కట్ చేస్తే మళ్ళీ ఆగట్లేదు అని అనుకుంటే మీరు కంప్లీట్గా కట్ చేయకుండా జస్ట్ ఒక సైడ్ ఈ విధంగా ఓపెన్ చేస్తే సరిపోతుందండి. నేను ఈ విధంగా చూపించాను, ఒక్కసారి చూడండి. కంప్లీట్గా మొత్తం పైన ఇలా క్యాప్ లాగా తీసేసి పెట్టుకుంటే స్టఫ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. లేదు మళ్ళీ క్యాప్ లాగా తీయటం పెట్టడం అనేది రాదు అనుకుంటే మాత్రం మీరు ఈ విధంగా ముందుగానే సగం మాత్రమే కట్ చేసి స్టఫ్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే నేను ఒక capsicum కట్ చేసి పెట్టానండి, చూడండి ఒకసారి. ఈ విధంగా అన్నీ స్టఫ్ చేసుకోవాలండి. తరువాత పక్కన ఒక కడాయి తీసుకొని హీట్ చేయాలండి. ఆలోపు ఈ స్టఫింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అయితే క్యాప్సికమ్ని కొన్ని ఏరియాస్లో సిమ్లా అంటారు, shimla mirchi అని కూడా అంటారు. ఇది ఏ టైంలో అయినా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం కూడా తీసుకోవాల్సింది లేదండి, మనకి ఈజీగానే దొరికిపోతుంది మార్కెట్లలో. ఈ విధంగా అయితే స్టఫ్ చేసేసుకున్నానండి నేను. మీరు పర్ సపోజ్ ఈ విధంగా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఆగట్లేదు దాంట్లో అనుకుంటే ఇక్కడ చూడండి, నేను కంప్లీట్గా కట్ చేయకుండా ఒక ఇంచు మాత్రం ఉంచేసానమాట. ఈ విధంగా మీరు స్టఫ్ చేసుకొని క్లోజ్ చేసుకోవచ్చు. ఓకేనా అండి, మీకు అర్థమవుతుందని ఒక్క క్యాప్సికమ్ని మాత్రం ఈ విధంగా కంప్లీట్గా కట్ చేయలేదు, కొంచెం కట్ చేయకుండా ఆ విధంగా చివర్లో అతికించేటట్టుగా ఉంచానండి. సో ఈజీగా మనకి హ్యాండిల్ చేయడానికి ఉంటుంది. సో ఇప్పుడు కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత 4 పచ్చిమిర్చి ఇలా స్లైస్ లాగా కట్ చేసి కొంచెం మగ్గేంత వరకు కలుపుకొని గుప్పెడు కరివేపాకు ఆకులండి వేసేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా ఆనియన్స్ తర్వాత పచ్చిమిర్చి వేగేంత వరకు చూసి 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకొని వీలుంటే ఒక్కసారి కలిపేసుకొని ఈ విధంగా ముందుగా మనం ప్రిపేర్ చేసిన స్టఫ్ ఉంది కదండి, capsicum ముక్కలో పెట్టేసుకొని నేను మాత్రం కొంచెం మిగిల్చానండి. ఒక 3 to 4 table spoon మిగిల్చుకొని దీంట్లోనే వేసానండి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఆ స్టఫ్ వేసేయాలండి. స్టఫ్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ముందుగా మనము capsicum ముక్కల్లో స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా ఉంది కదా, వాటిని డైరెక్ట్ ఈ విధంగా వేసి మూత పెట్టాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకొని తర్వాత మూత తీసి రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసి మళ్ళీ మూత పెట్టాలి. ఆవిరి పైన మగ్గనివ్వాలండి. మంచిగా ఉడుకుతుంది లోపల స్టఫ్ అంతా కూడా. ఈ విధంగా 5 మినిట్స్కి ఒకసారి మూత తీస్తూ కలుపుకుంటూ ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఒకవైపు కాలుతుంది కదండి, మనకి మంచిగా ఫ్రై అవుతుంది capsicum. తర్వాత ఇంకో సైడ్ ఈ విధంగా టర్న్ చేసుకోండి. నేను ఇక్కడ చేతితో టర్న్ చేశాను, మీరు వీలైతే స్పూన్ యూస్ చేసి టర్న్ చేసుకోండి. ఈ విధంగా ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకుంటూ ఉండాలి. 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ముందుగా మనం వేసిన మసాలా అంతా కూడా ఈ capsicum పైన ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా వేస్తే మసాలా అంతా కూడా capsicum అబ్జర్వ్ చేసుకుంటుంది, అంతే కదండి. సో ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక్క 10 మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలండి. ఇలాంటి ఫ్రైస్ చేసినప్పుడు ఏంటంటే మనం కంప్లీట్ అబ్జర్వేషన్స్లో చేస్తూ ఉండాలి. అదే మనం పప్పు ఏదైనా అనుకోండి విజిల్స్ వేస్తే సరిపోతుంది, కానీ ఇక్కడ ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ నెమ్మదిగా ఉంటూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. నీట్గా కడిగినటువంటి కొత్తిమీర వేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి capsicum masala కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. పల్లీలు నువ్వులు వేసాం కాబట్టి పలుకు పలుకుగా లోపట స్టఫ్ ఉంది కదా, మంచిగా ఉంటుందండి. టమాటా పప్పులోకైనా సాంబార్లోకైనా ఏదైనా లూజ్ కర్రీస్కి మేము ఈ ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. Thank you all.